హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? అప్పుడే లంచ్ ప్రిపరేషన్ అంతా అయిపోయిందా? అయిపోయి ఉంటుందిలేండి, టైం అప్పుడు వచ్చి ఒంటి గంట అయిపోయింది. నాకంటే అవ్వదు కానీ అందరి ఇళ్ళలో అయిపోయి ఉంటుంది. ఈరోజు సాటర్డే కాబట్టి సాటర్డే స్పెషల్ ఏం చేశాను అన్నది చూపిస్తాను. చాలామంది ఇది రెసిపీ కూడా అడిగారు, రెసిపీ కూడా చేశాను, అది కూడా పెడతాను. అసలు ఏం చేశాను అన్నది చూపిస్తాను, వచ్చేయండి. పెరుగు పులుసు అండి. పెరుగు పులుసు అనొచ్చు, మజ్జిగ పులుసు అనొచ్చు, ఇంకే పేరు ఉంటే ఆ పేరుతో పిలవచ్చు. నేను అన్ని వెజిటేబుల్స్ వేసి పెరుగు పులుసు చేశానండి. ఆనపకాయ, టమాటా, వంకాయ, ములక్కడ, ఇంకా మన ఇంట్లో ఎన్ని ఉంటే అన్నీ వేసుకోవచ్చు. క్యారెట్ అన్నీ వేసుకుని చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి, పెద్ద టైం కూడా తీసుకోడు, బాగుంటుంది. ఇంకా కాంబినేషన్గా పప్పు మజ్జిగ పులుసు కలుపుకుని తింటే సూపర్ అదిరిపోతుంది. అంటే ఇది మజ్జిగలా చేయలేదు కాబట్టి పెరుగు పులుసే అంటాను నేను అయితే. మరి మీరు ఏ పేరు పెట్టి పిలిచినా ఓకే, దీన్ని టేస్ట్ అయితే అదిరిపోతుంది. మా లంచ్ స్పెషల్ అయితే పెరుగు పులుసు. ఓకే.